తల్లి అలా సంకల్పం చేయాలి, నేను ధ్యానం, నా సంతానం కోసం నేను ధ్యానంలో కూర్చుంటాను, ప్రతినిత్యం ధ్యానం చేస్తాను, నాకు పుట్టే సంతానము, జన్మించే సంతానము మంచి ఏదైనా ఒక గొప్ప కార్యం సాధించేగా వాళ్ళు జన్మించాలని నువ్వు సంకల్పంతో కూర్చో. ఒక సంవత్సరం వరకు నీకు దాని ఫలం ఏర్పడుతుంది. ఈ ధ్యానానికి అంతటి శక్తి మహిమ ఉంది, మామూలు లేదు, ఇది చిన్నది కాదు. ఋషిమునుల యొక్క తపశ్శక్తి ధ్యానం. ఈ ధ్యానానికి అంతటి శక్తి ఉంది. ఎవరైతే మనం చిన్న పిల్లల నుండి, ఇప్పుడే 5 సంవత్సరాల పిల్లల నుండి మనం ధ్యానంలో ఒక 5 నిమిషాలు కూర్చోవాలి. ఫస్ట్ మనం ఒక 5 మినిట్స్ చెప్పాలి, 5 నిమిషాలు కూర్చోండి. తర్వాత ఇంకొక 5 నిమిషాలు, కొద్దిగా పెద్దగా అయితే 10 నిమిషాలు, 10 నిమిషాలు ధ్యానంలో కూర్చుంటే వాళ్ళకు శక్తి, పార్వతీ యొక్క శక్తి లభిస్తుంది, ఋషిమునుల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఆ ధ్యానంలో మంచి సంతానం వాళ్ళకు కలుగుతుంది. ఇది కల్పితం కాదు, అసత్యం కూడా కాదు, సత్యము ఇది. మహాత్ముల కథల ఆధారంగా మరియు నా జన్మ కూడా ఒక ఉదాహరణ తీసుకోవచ్చు అంటున్నారు బాబా గారు. నా జన్మ కూడా ఒక ఉదాహరణ, ముందటి మహాత్ములకు కూడా నేను సాక్ష్యంగా మీకు చూపిస్తున్నాను. నా జన్మ ఇంతే ఒక ఉదాహరణగా మీకు చెప్తున్నాను. అందుకని ప్రతి స్త్రీ భక్తి చేయాలి, ధ్యానం చేయాలి, మంచి సంతానం కావాలని వాళ్ళు కోరుకోవాలి. ధ్యానంలో ఏం ఒక్క రూపాయి ఖర్చు లేదు వాళ్ళకు. మంచి కూర్చోమనాలి మందిరంలో వచ్చి. ఇంట్లో కుదరదు ధ్యానము, ఇంట్లో ఎందుకంటే అంత విషయ వాసనలు అన్నీ ఉంటాయి, అక్కడ ధ్యానం ఉండదు, ఇక్కడ వైబ్రేషన్స్ ఉంటాయి. కాబట్టి ఒక 10 నిమిషాలు మీరు ఏది సాధించాలన్నా, ఉద్యోగం సంపాదించాలన్నా, ఒక పరీక్ష ఉత్తీర్ణులు కావాలన్నా, ఏది మీరు సంకల్పం చేస్తారో ఆ సంకల్పం నెరవేరడానికి ప్రతిరోజు మీరు ధ్యాన మందిరంలో ఒక 15 నిమిషాలు, అర్ధ గంట ధ్యానంలో కూర్చోండి. ఒక 6 మంత్స్, 1 మంత్స్ లోపల మీకు ఆ పని అయ్యే వరకు కూర్చోండి, మధ్యలో ఆపద్దు, దాన్ని ఆపద్దు. ఏది ఆ పని సక్సెస్ అయ్యే వరకు, బాబా నేను రోజు ధ్యానం చేస్తా, నాకు ఇది సక్సెస్ కావాలి, నేను మంచిగా పాస్ కావాలి. ఒకసారి రెండుసార్లు ఫెయిల్ అయినా దాన్ని నిరాశ చెందద్దు, మళ్ళీ మళ్ళీ నేను రోజు చేస్తా బాబా, నీకు రోజు చేస్తా, ధ్యానంలో కూర్చుంటా నేను వస్తాను సంకల్పం చేస్తే బాబాను మనం పడితే బాబా మనల్ని పడతాడు, మనమే బాబాను పట్టాలి కదా. ఇట్లా వస్తున్నాం, ఇట్లా మొక్కిపోతున్నాం, ఎక్కడికి దొరుకుతుంది మనకు? దొరకదు. వాళ్ళ పూజ ఏంది? ఈ ధ్యానం. మాకు మంచి ఉద్యోగం రావాలి, నేను మంచి మంచి ఉద్యోగం కాదు, నాకు ఒక ఉద్యోగం రావాలనుకో, హై క్లాస్ పైకి పోకు, ఏదో ఒక ఉద్యోగం.
నాకు దొరకాలి, నాకు మంచి సంతానం కావాలి, మా కుటుంబం మంచిగా ఉండాలి, ఏదో ఒక సంకల్పంతో బాబాగారిని వేడుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇది లేదు. నా సమాధి విశ్వానికి కేంద్రము. శివాజీ తల్లి ఎలా కూర్చుంది? మహారాష్ట్రలో శివుడి మందిరంలో పోయి కూర్చుంది. ఆమెకి ఎవరు చెప్పింది అంటే వాళ్ళ తల్లుల మీద ముందటి వాళ్ళు చెప్పిండొచ్చు, ఇలాంటి ఇట్లా ఇప్పుడు చెప్తున్నాం కదా, అట్లనే వాళ్ళు కూడా వినవచ్చు వాళ్ళ ద్వారా. కాబట్టి నాకు ఒక ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించే ఒక పుత్రుడు కావాలి మహాదేవా అని. నా తల్లికి సమాధి స్థితి ఉండే కనుక ఆ జ్ఞాన సంస్కారమే నాకు లభించింది అంటున్నారు బాబాగారు. పుంజాయి మాతకు ఉండే యోగ శక్తి బాబాగారికి వచ్చింది. గురూజీ చరిత్ర గ్రంథంలో చెప్పగలిగారు, నిజమే, నా తల్లిలో ఆ సుగుణాలు ఉండేవి కనుక సహజ సిద్ధంగా లభించిందని నాకు అనిపిస్తుంది అంటున్నారు బాబాగారు. గురూజీ గుర్తించింది ఒకరు ఎవ్వరు గుర్తించరు. పుంజాయి మాత యోగ శక్తి ఒక్క గణపతి గురుజీ వాడ్గురే గారు మాత్రం గుర్తించు. మిగతా అందరూ కూడా పాట్నాపూర్ గ్రామస్తులు ఈమెకు ఎవరో మంత్రం చేశారు, తంత్రం చేశారు, బాణం ఉన్నది అన్నారే తప్ప ఆ పుంజాయి మాతలో యోగశక్తి జాగృతమైందని ఎవరు చెప్పలేకపోయారు. ఒక్క గణపతి వాడ్గురే మాత్రం గంగారాజు మహాత్ముడి గ్రంథాలు చదవడం వల్ల ఆ యోగ శక్తి ఆమెకు జాగృతి అయిందని పుంజాయి మాతను గుర్తించి ఆ చరిత్రలో రాయడం జరిగింది. ఒకటి, బాబాగారి తల్లి పుంజాయి మాత అప్పటి రోజుల్లో ఎన్నో భజనలు పాడేది. ఆనాటి కాలంలో భజనలు పాడేది. నామదేవ్ మహారాజీ, తుకారాం మహారాజీ, ఔంధా నాగనాథ్ వారి పాటలు పాడేది. భజనలు పాడటానికి అందరూ ఆమెను పిలుచుకుపోయేవారు. బాబాగారి తల్లిని భజనలు పాటలు పాడితే ఎవరైనా పిలుచుకొని వెళ్తారు. అంటే ఆమె మంచిగా ఉండేది. బాబాగారి తల్లి ఎప్పుడు సమాధి స్థితిలోనే ఉండేది. శుక్రవారం మాత్రం ఉపవాసం ఉండేది. శుక్రవారం పూట శుక్రవారం ఉపవాసం ఉండేది. బాబాగారి తల్లి ధ్యానంలో శక్తి జాగృతి, ఆ శక్తిలో ఏడవటం, కొన్ని యౌగిక క్రియలు జరుగుతాయి, ఊగటం, కంపించటం.
भगवान परमेश्वर पांडुरंग आत्मा को बोले तो है। यहाँ अपने को चक्कर बैठा और कोई बोलता ऊपर है, ऊपर ही थे, यहाँ से यहाँ तक है, ऊपर है, ये सत्य है। <laughs> यहाँ से ऊपर है, सही है ये, लेकिन ऊपर नहीं। <laughs> मराठी में सात आसमान बोलते हैं।